విద్యార్థులకి, ఉపాధ్యాయ సిబ్బందికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతూ, అలాగే ఈ యొక్క జాతీయ పండుగ అయినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జెండా వందన కార్యక్రమంతో ఈరోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టవలసిందిగా మన పాఠశాల ప్రిన్సిపాల్ అయినటువంటి సుందర్రామ్ సార్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. మీరందరూ కూడా లెగిసి మన సార్ గారికి స్వాగతం పలకండి మీ యొక్క హర్షధ్వానాలతో. రండి సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని మన
Salute. Order. Salute. Order. Salute. Order.
విద్యార్థులందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుమారుగా 78 సంవత్సరాల క్రితం, అంటే మీ ఇంట్లో ఉన్న మీ తాతగారికి తెలుసు, మన భారతదేశాన్ని ఆ రోజు బ్రిటిష్ వారు పరిపాలన చేసేవారు, అంటే ఆంగ్లేయులు పరిపాలన చేసేవారు. అన్నీ వాళ్ళ రూల్స్, బయటికి రాకూడదు, చదువుకోకూడదు, తినకూడదు, పరిగెత్తకూడదు, ఆడుకోకూడదు, ఏది చేయకూడదు అనేటువంటి రెస్ట్రిక్షన్స్ మధ్య మనం బతికాం. అటువంటి పరిస్థితుల్లో కొన్ని అందులో వేలాది మంది మన భారతీయులు ప్రాణత్యాగాలు సైతం చేసి మా భారతదేశం మాకిమ్మని చెప్పి పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగా ఈనాడు మన భారతదేశం సంపాదించుకున్నాం. ఇవాళ మన ఇష్టం తిరుగుతున్నాం, ఏది కావాలంటే చదువుకుంటున్నాం, ఏది కావాలంటే అది తింటున్నాం, ఎక్కడికి కావాలంటే వెళ్తున్నాం. చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు? అటువంటి పర్వదినాన ఒక్కసారి సంవత్సరంలో మనం అటువంటి నాయకుల్ని, మహానుభావుల్ని తలుచుకుని వారికి మన యొక్క కృతజ్ఞతలు తెలియపరచుకునేందుకే ఈనాటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి సంవత్సరం మనకు 2 సార్లు జెండా ఎగరవేసుకుంటాం. ఒకసారి ఆగస్టు 15, దీన్ని ఏమంటారంటే ఇండిపెండెన్స్ డే అంటారు.
నెక్స్ట్ జనవరి 26 ఎగరేసుకుంటాం. దాన్ని ఏమంటారంటే రిపబ్లిక్ డే అంటారు. ఈ రెండింటికి కూడా జెండా ఎగరవేయటంలో చిన్న తేడా ఉంది. ఆ తేడాని ప్రతి విద్యార్థి తెలుసుకోవాలి. ఆంగ్లేయులు భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం అనేందుకు గుర్తుగా ఈ ఆగస్టు 15 జరుపుకుంటాం. కాబట్టి మన జాతీయ జెండా, ఆ జెండా కర్ర కింద కట్టి ఉంటుంది. దాన్ని నిదానంగా పైకి లాగి పైకి ఎగరేస్తాం. అంటే పైన ఉన్న బ్రిటిష్ వాళ్ళ జెండా కిందకు వస్తుంది, కింద ఉన్న మన భారతదేశ జెండా పైకి వెళ్తుంది. ఇది ఆగస్టు 15 జెండా ఎగరవేసే పద్ధతి. జనవరి 26కు అయితే జెండా ఆకాశంలోనే ఉంటుంది. ఆల్రెడీ మన స్వతంత్రం వచ్చేసింది, మనం పరిపాలించుకుంటున్నాం, మనం ఎంజాయ్ చేస్తున్నాం మా భారతదేశం అని చెప్పి మనం ఆ గణతంత్ర దినోత్సవాన్ని సంతోషం జరుపుకుంటున్నాం. అందువల్ల ఆ జెండా పైన ఉంటుంది, పైనుంచి ఎగరేస్తాం. ఇది మన యొక్క సంస్కృతి, మన యొక్క ఆచారం. కనుక ఈరోజు విద్యార్థులందరూ కూడా మన పెద్దలు చెప్పేటువంటి ఆ యొక్క మహనీయుల యొక్క వాళ్ళ జీవిత విశేషాలను విని మీరందరూ కూడా చక్కగా వారి యొక్క బాటలు నడుచుకుంటూ అదే రకంగా ముందుకు సాగి మీరు కూడా అనేక అంశాల్లో మంచి మంచి కార్యక్రమాలు చేయాల్సిందిగా మీ అందరికీ సూచిస్తూ, ఈ సంవత్సరంలో మన నాగార్జున చిన్నారు టార్గెట్ పెట్టుకున్నాం. అదేంటంటే మొక్కలు నాటుదాం, కాపాడుకుందాం. ఏంటది? మాస్టర్ గారు మీకు ప్లానింగ్ ఇస్తారు. ప్రతి ఇంట్లో మనం వెళదాం. మీ నాగార్జున ఆ యొక్క గ్రీన్ క్లబ్ వాళ్ళు వెళ్ళిపోండి, ప్రతి ఇంట్లో మొక్క నాటండి. నాటిన తర్వాత వాడికి ఏం చెప్పాలి? ఈ మొక్కకి నీళ్లు పోయండి, కాస్త ఎరువు వేయండి, ఆ మొక్క పెరిగేట్టు చూడండి, ఆ మొక్క పెద్దదయ్యేట్టు చూడండి చెప్పాలి. ఎవరన్నా వస్తే మీరు ఏం చెప్పాలంటే, మీరు మా స్కూల్కి రండి, మా స్కూల్ షెడ్లు, కానీ మా స్కూల్లో ఉన్న ఆరోగ్యం ఎక్కడ ఉండదు. ఎందుకంటే చుట్టూ పెద్ద పెద్ద చెట్లు చూసారా, అందరూ సామాన్య వేసి కూర్చోవాలి. మీరేం చేస్తున్నారు? చెట్ల కింద కూర్చుంటున్నారు. ఎంత చల్లగా ఉంది చూడండి, ఎంత చల్లగా ఉంది. అలాగే ప్రతి ఇంటికి ఒక మొక్క నాటే ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. మొక్కలు నాటుదాం, కాపాడుకుందాం. ఓకేనా? ఆ రకంగా అందరూ ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ, ప్రతి మంచి ప్రోగ్రాం రోజున, మంచి కార్యక్రమం రోజున మనం ఏం చేయాలంటే ఒక కొత్త విధానానికి సంకల్పం చేసుకోవాలి. అది నాటి సంకల్పంగా మీ అందరూ కూడా ఆచరణయోగ్యంగా ముందుకు సాగుతారని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you one and all.
I am studying my school is Nagarjuna. My School. I am happy Independence Day. Have a nice view.
Thank you.
Thank you.
నానని నానా నానని నానా నానని నానా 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 నానా. దేశం మనదే, దేశం మనదే, దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అంగాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకు లేరా. రాజులమైనా పేదలమైనా, రాజులమైనా పేదలమైనా, భరతమాతకు లేరా. మాకెన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతా అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. Thank you.
On this bright day, we are united under a profound sense of honor, for it's our Independence Day, a tribute to Indians' heroic freedom fighters who should frame our Independence Day. Picture a time when our nation was fairly stretching for independence born by foreign rulers. It was our freedom fighters with unwavering courage and sacrifice who lead us the dawn of freedom, the transforming India into an independent nation. This hard and learned independence structured our rights, rights to learn as nurtured by our thought, right to education, right to voice our thoughts, defined by our freedom of speech. Their sacrifice have allowed to a speech where we can explore, dream and particularly shape our futures.
As we assemble here discussing as a proud citizens, we are tasked with preventing this rich heritage. We are now the torch of their legacy. Our mission today and every day henceforward is to honor this sacrifice with our actions. By respecting every citizen, by championing our freedom, and by searching forward in unity. So, on this Independence Day, let us mark this celebration not merely as a holiday, but as a point remember on our journey towards freedom, the strength of our past, present, and our combined dreams for the future. Thank you and happy Independence Day.
జనని జయము పరమా పావని, జయము జయము భారత జనని, జయము పరమా పావని, జయము భవాని, జయము జయము భవాని, జయము భవాని, జయము జయము భవాని. భవ్యాతి భవ్యమైన వేదములు జనించెనే, దివ్యాతి దివ్యమైన మహర్షులు పుట్టిరి. భవ్యాతి భవ్యమైన వేదములు జనించెనే, దివ్యాతి దివ్యమైన మహర్షులు పుట్టిరి. బంగారు తల్లివమ్మ రత్న గర్భణీవమ్మ, బంగారు తల్లివమ్మ రత్న గర్భణీవమ్మ, ఆర్యావణి అమృతమయ రూపిణి, ఆర్యావణి అమృతమయ రూపిణి. జయము జయము భారత జనని, జయము పరమా పావని, సస్యశాలిని సర్వసౌఖ్యదాయిని, జ్ఞానవర్షిణి విశ్వమార్గదర్శిని, సస్యశాలిని సర్వసౌఖ్యదాయిని, జ్ఞానవర్షిణి విశ్వమార్గదర్శిని, సార్యావణి ధైర్య శైర్య నిలయని, ఆర్యావణి అమృతమయ రూపిణి, సార్యావణి ధైర్య శైర్య నిలయని, ఆర్యావణి అమృతమయ రూపిణి. జయము జయము భారత జనని, జయము పరమ పావని, దుర్భిక్ష దూరినివమ్మ, సకల శుభప్రదాయినివమ్మ.
Today is 15th August. I wish you all a very happy Independence Day. We are celebrating 78th Independence Day. We got freedom on this day 1947. We celebrate this day with joy and happiness. Independence Day is a national festival of India. We should always respect our great freedom fighters. I am proud to be an India and I love and respect my country very much. Jai Hind, Jai Bharat. Thank you.
Today I am here a few words about Netaji Subhash Chandra Bose. Subhash Chandra Bose was a great, great leader and freedom fighter of India. He is a proper known as Netaji. Netaji Subhash Chandra Bose sacrificed his whole life in the struggle of India independence. He will always be immortal in our hearts. Thank you.
Day. మేము ఇప్పుడు పాట పాడుతున్నాం. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, నవ్వులో సిరులు వెలుంచు మా తల్లి, గలగల గోదావరి
పరుగులెడుతుంటేను,
బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలే దొర్లుతాయి, నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. Thank you.
నా పేరు గాంధీ సాయిరాజ్. నేను ఇప్పుడు A to Z freedom fighters names చెప్పబోతున్నాను. A for Alluri Sitaramaraju, B for Bhagat Singh, C for Chandrasekhar Azad, D for Dayanand Saraswati, E for Ishwar Chandra Vidyasagar, F for Firoz Shah Mehta, G for Gopal Krishna Gokhale, H for Hedgewar, I for Indira Gandhi, J for Jawaharlal Nehru, K for Kasturba Gandhi, L for Lala Lajpat Rai, M for Mahatma Gandhi, N for Netaji Subhash Chandrabose, O for Onake Obavva, P for Pingali Venkayya, Q for Queen Lakshmibai, R for Rudrammadevi, S for Subhash Chandrabose, T for Tantia Tope,
U for Udham Singh, V for Vivekananda, W for Water Velu Nachiyar, X for Xavier, B Vasudev Phadke, Y for Yusuf Meher Ali, Z for Zinta Mahal. Thank you.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయదమా. సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం పూడ్చుకుని ఇక జీవనయానం చేయదమా. Thank you.
Seven. First of all, I wish you all a very happy Independence Day. Today is 15th August and we are celebrating 78th Independence Day of our country. Jai Hind, Jai Bharat. Thank you.
మాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే వీరులం, భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే వీరులం, శాంతి కోరే పాపలం, సమత పెంచు బాలలం, మేము భావి పౌరులం, త్యాగధనుల వారసులం. వేష భాషలేమైనా మనం ప్రజా సేవకులం, మనం భారతీయులం, ఒకే తల్లి పిల్లలం, భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే వీరులం, మనం ప్రజా సేవకులం. భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే వీరులం. ధన్యవాదాలు.
My name is Divya. I am studying in first class. Today, 78th Independence Day. You are celebrating Independence Day. Thank you.
స్వాతంత్ర దినోత్సవం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకోబోతున్నాను. మనకి స్వాతంత్రం ఆగస్టు 15, 1947లో వచ్చింది. మనకి స్వాతంత్రం రాకముందు రోజు అంటే ఆగస్టు 14న మన భారతదేశం నుంచి పాకిస్తాన్ దేశం విడిపోయింది. మనకి స్వాతంత్రం కోసం ఎందరో మహావీరులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వారి గుర్తుగా మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.
నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా నాగార్జున చిన్నారులకు ముందుగా 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిపోయింది. చక్కగా బాగా ఎంజాయ్ చేసాం. అన్ని ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే ఉన్నాం. మనకి స్వాతంత్రం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళు మన బాధ పెట్టారు, వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు మన నాయకులు, ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు అని చెప్పుకుంటూనే ఉన్నాం. మీకు అర్థం అవడానికి ఒక చిన్న కథలాగా చెప్పేస్తాను, 2 minutes. మనకి మన నాయకులు ఎంతో కష్టపడి ప్రాణ త్యాగం చేసి ఎన్నో వేల మంది ప్రాణాలు కోల్పోయి ఒక మంచి తీయటి అరటిపండు లాంటిదా స్వాతంత్రాన్ని మన చేతిలో పెట్టారు. ఏమా అరటిపండు లాంటి స్వాతంత్రం, దాన్ని ఏం చేయాలి మనం? చక్కగా నీట్ గా ఒలుచుకుని తినాలి, కడుపు నింపుకోవాలి, అవునా? కానీ ఇప్పుడు జనరేషన్ ఏం చేస్తున్నారంటే ఆ అరటిపండుని మట్టిలో పడేసి చెప్పు కాళ్ళతో తొక్కేసి దాన్ని తినడానికి వీలు లేకుండా, అంటే మనం ఇచ్చినటువంటి దాన్ని ఉపయోగించుకోవడానికి వీలు లేనటువంటి పరిస్థితిని కల్పించుకుంటున్నాం. కాబట్టి వచ్చిన స్వాతంత్రాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని చక్కగా అందరూ అనుభవించాలి. ముందు తరాల వాళ్ళకు కూడా మనం మంచిని ఇవ్వాలి, ఓకేనా? కాబట్టి ఈ నాయకులు మనం ఇవాళ తలుచుకుని చాక్లెట్లు బిస్కెట్లు తినడం కాదు, వాళ్ళ యొక్క బాటలో మనం నడవాలి. వాళ్ళ దేశం కోసం ప్రాణం త్యాగం చేశారు. మనం మన ఫ్యూచర్ కోసం బోల్డ్ అనేది త్యాగం చేయొచ్చు. బ్యాడ్ హ్యాబిట్స్ అన్నింటినీ కూడా వదిలేసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ చాలా సంతోషం. ఇప్పుడు మనం ఓకే అందరం చక్కగా జనగణమన పాడుకుని ఈ కార్యక్రమాన్ని ముగింపు చేసుకుందాం. Thank you.